అలాంటి బూతులు నీ నోటి మీద నీ నోటి నుంచి రావచ్చా అవి? అయ్యంటే ఎవరు? క్రైస్తవులు. అమ్మా చెల్లి, అమ్మా అక్క, ఇక్కడికి వచ్చి నువ్వేం నేర్చుకుంటున్నావు? ఏంటే నీ భాష తగలెట్ట. అలాంటిదండి. ఏదో అబద్ధం ఆడావు, నోరు మూసుకొని ఉండు. అబద్ధం ఆడావు కదా, ఆ దేవుడితో కదా చెప్పాలి. అవతల వ్యక్తి నిన్నేదో అనేసింది కదా, అది ఎవరితో చెప్పాలి నువ్వు? నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
నిందించి హింసించి ధన్యులు.
తర్వాత పరలోకమందు మీ ఫలము అధికమగును.
అధికమగును. మత్తయి సువార్త 5:11.
5:11 మత్తయి సువార్త. నిన్నేదో అనేసాడని నీకు ఎక్కడైనా కన్నం పడిపోయిందా పెద్దది? అన్నీ పూలాన్ని యేసుప్రభుని ఎన్నన్నారు, రాళ్లతో కొట్టారు, బూతులు తిట్టారు, కొరడాలతో చించేశారు శరీరాన్ని. ఎంత సిగ్గుమాలిన మాటలండి ఇవన్నీ. ఈ మాటలు వింటుంటే నాకు వాక్యం చెప్పడానికి, అంటే నేను ఈ వాక్యం చెప్పడానికి మనసు రాదండి నాకు. ఎన్ని సంవత్సరాలుగా వింటున్న వీరు ఇంటిలో బూతులు తిట్టుకోవట్లేదండి. వీళ్ళు
వీధిలో.
వీధిలోకి వచ్చేస్తారు. ఏంటి కమాన్ కొట్టుకుందాం రా నువ్వా నేనని. మగోళ్ళు ఎలాగా రౌడీ తాగేసి తాగుబోతులు, అరే నువ్వు బయటకు రారా, వచ్చాను రా, కొట్టుకుంటారు పట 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 ఈయన మొత్తానికి ఎవడొకటి కిందన పడిపోతాడు. అది వీళ్ళందరూ చూసేవాళ్ళు చూస్తుంటారు. ఒకవేళ మధ్యకి వెళ్ళినా మనల్ని కొట్టేస్తారేమో అని దూరంగా ఉంటారు వాళ్ళు. ఫోన్లే తిట్టింది కదా ఓర్చుకో, ఫోన్లే అంటుంది కదా, నువ్వు చేస్తే కదా, నువ్వు ఊరుకో అనుకోని. ఏమంటున్నాడు యేసుప్రభు కొండ మీద ప్రసంగాల్లో మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా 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 నువ్వు దాన్ని బూతు తిట్టావని, నువ్వు దాన్ని మామూలుగా అడిగినందుకు అది బూతు తిడుతుంది.
11వ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా
అది బూతు తిడితే నువ్వు బూతు తిడతావా? తిట్టద్దు. సరేనమ్మా, నీకు ఒక నమస్కారం తల్లి, నీ నోటుకు ఒక నమస్కారం, తప్పు నాదే, నన్ను క్షమించు, నేను వెళ్ళిపోతాను.
నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు, అన్ని అబద్ధాలు నీ మీద ఆడుతుంది.
మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు
అది నీకు తెలుసు, నువ్వు చేయలేదు కదా. అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ఆశీర్వదింపబడిన వాళ్ళు.
మీరు ధన్యులు.
ధన్యులు అంటే ఆశీర్వదింపబడిన వారు మీరు. అలా తిట్లు కాస్తే ఆశీర్వదింపబడిన వారు.
సంతోషించి ఆనందించుడి.
సంతోషించండి అప్పుడు, ఆనందించండి అప్పుడు.
పరలోకమందు మీ ఫలము
పరలోకమందు మీ ఫలము అధికమగును. మీకు డబ్బు మీ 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 అకౌంట్లో డబ్బులు వేసేస్తుంది బూతులాడి. బూతులు ఆడుతుందంటే నీకు పరలోకంలో భాగ్యం కల్పిస్తుంది. నువ్వు ఓర్చుకుంటే. నువ్వు ఆవిడ అకౌంట్లో డబ్బులు వేస్తావా? దేవుని పిల్లలారా, పౌలు గారు పత్రికల్లో అంటూ తగువులు ఎక్కడ ఆడతారట వీళ్ళు? మన క్రైస్తవులేనండి. తగువులు ఎక్కడ ఆడతారట? జాగ్రత్తగా వినాలి ఇది. ఇది అందరూ తగువులు ఆడేవాళ్ళు, బూతులు ఆడేవాళ్ళు, గొడవలు చేసుకునేవారు, నోరు గట్టిగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక తీయండి, అందరూ తీసి చూడాలి ఇది. అది అండర్లైన్ చేసుకోండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము.
6వ అధ్యాయం మొదటి వచనము.
కొరింథీ మొదటి వచనము.
మీలో ఒకనికి మరి ఒకని మీద,
మీలో పౌలు చెప్తున్నాడు, కొరింథీ సంఘములో ఉన్నవారికి. కొరింథీ అంటే యూరప్ దేశంలో ఉంది, ఇప్పటికీ ఆ పట్టణం ఉంది, కొరింథీ పట్టణం కూడా ఉంది. ఆ కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళల్లో గొడవ వచ్చింది. ఆ గొడవ ఎక్కడికి వచ్చిందట చూడండి.
మీలో ఒకనికి మరి ఒకని మీద
మీలో ఒకనికి మరి ఒకని మీద
వ్యాజ్యమున్నప్పుడు, వాడు పరిశుద్ధుల ఎదుటగాక,
తగువున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట, సంఘములో మంచి వాళ్ళ మధ్యన తీర్చుకోకుండా
అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు,
అనీతిమంతులు, అవిశ్వాసులు, దేవుని నమ్మని వారు వాళ్ళ మధ్యకెళ్ళి
వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
అక్కడ బూతులు ఆడడానికి తెగిస్తున్నావా? అక్కడ తగులు ఆడడానికి తెగిస్తున్నావా? ఇది అందరూ అండర్లైన్ చేసుకోవాలి ఇది. ఏమంటే ఎన్ని ప్రసంగాలు వింటారు కదా, అంటే ఆ ప్రసంగాలు ఏవి మీకు పనిచేయటం లేదు. ఏమంటున్నాడమ్మా?
మీలో ఒకనికి మరి ఒకని మీద
మీలో ఒకనికి మరి ఒకని మీద తగువ ఉన్నప్పుడు
వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుటగాక
వాడు ఎక్కడికి రావాలి? పరిశుద్ధులు సంఘము దగ్గరికి రావాలి. పరిశుద్ధులు అంటే క్రైస్తవులు, నిజమైన వాళ్ళు, మంచి వాళ్ళ దగ్గరికి నువ్వు రావాలి. పరిశుద్ధుల దగ్గరకు రావలెను. కానీ విశ్వాసం లేనివారు, నీతి లేనివారు, దుర్నీతి కలిగిన వారు, అనీతిమంతులైన వారి ఎదుట
వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
అక్కడ వ్యాజ్యమాడడానికి తెగించుచున్నారా? తెగువ, ఎంత తెగువ నీకు! ఒక క్రైస్తవురాలనని, ఒక క్రైస్తవునని చెప్పుకున్న మీరు రోడ్డు మీదకి వెళ్ళి అనీతిమంతులు ఉండే అందరూ విస్తుపోయి చూసినట్టుగా మీరు భయంకరమైన బూతులు ఆడుతున్నారంటే, మీరు గుడికి రావడాలు తెలుసు వాళ్ళకి, మీరు ప్రార్థనలకు రావడాలు తెలుసు, మీరు ప్రార్థనలు పెట్టుకోవడాలు తెలుసు. అలాంటిది మీరు బూతులు ఆడుకుంటున్నారంటే ఎంత సిగ్గుచేటు. 6వ వచనం.
అయితే సహోదరుడు సహోదరుని మీద,
ఒక సహోదరుడు ఒక సహోదరుడి మీద కానీ, ఒక సహోదరి ఒక సహోదరి మీద కానీ
వ్యాజ్యమాడుచున్నాడు.
తగులాడుకుంటున్నారు.
మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు.
మరి అవిశ్వాసుని ఎదుటనే తగులాడుకుంటున్నారు వాళ్ళు. చుట్టూ ఇంటి పక్కోళ్ళు, ఆ పక్కోళ్ళు, ఈ పక్కోళ్ళు అందరూ వచ్చి చేరిపోతారు. ఎందుకంటే ఇది రోడ్డు మీద కదా. ఇంట్లో అయితే వేరు, ఇంట్లోకి వచ్చారు ఎవరు. రోడ్డు మీదకి వచ్చి మీరు కేకలు వేసుకుని తొడలు కొట్టుకుంటుంటే మీరు క్రైస్తవులా? ఏమంటే మీకు ఒక విషయం చెప్తాను. మీకు ఎప్పుడైనా సమస్య ఉందనుకోండి, ఎంతోమంది లెక్చరర్స్ ఉన్నారు ఇక్కడ, ఎంతోమంది బైబిల్ పండితులు ఉన్నారు ఇక్కడ, ఇక్కడికి రండి. ఏమన్నాడు 6వ వచనంలో?
సహోదరుడు సహోదరుని మీద
సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుతున్నాడు.
వ్యాజ్యమాడుచున్నాడు. మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు.
అన్యజనుల మధ్య నీకు సిగ్గు అనిపించడం లేదా వింటుంటే?
మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను.
మీకు సిగ్గు రావాలనని ఈ మాటలు రాస్తున్నాను అన్నాడు పౌలు. మీకు సిగ్గు రావాలి.
ఏమి
ఎంతగా తెగించారు. మనం అంటుండ కదా కోపం ఎక్కువ తప్పు చేసి ఎంత బరి తెగించిందిరా, ఎంత బరి తెగించాడురా, అదే మాట అంటున్నాడు. ఎంత బరి తెగించారు. ఒక క్రైస్తవుడు అయి బైబిల్ కలిగి దేవుని నమ్మి యేసులో బాప్తీసం పొంది నేను క్రైస్తవురాలని చెప్పి సంఘంలో నిలబడి ప్రార్థనలు చేసి వాక్యాలు చెప్పి అబద్ధాలు, బూతులు, తప్పుడు మాటలు అంటే నీ మెదడులో ఏమున్నాయి? యేసులేడు, క్రూర జంతువులు ఉన్నాయి, బూతులు దెయ్యం ఉంది లోపల, మోసం చేసే దగాకోరు జంతువు ఉంది నీ లోపల, కాటు వేసేది తేలిక.